హలో గైస్, నేను మీ హేమంత్. గైస్, ముందుగా నా పరిస్థితి ఎలా ఉందో ఇక్కడ ఒక వేవి వేసి చూపిస్తా చూడండి.
Any experience? Sorry, no vacancies. Are these your certificates?
Yes sir, my certificates. <laughs> Yeah.
Promotion మీకు యూజ్ అయ్యేదే గైస్. వాట్సాప్ ఛానల్ ఉంది మనకి, టుడే జాబ్ నోటిఫికేషన్స్, అందులో మీకు డైలీ జాబ్ అప్డేట్స్ వస్తాయి. ఒకసారి వెళ్ళి ఫాలో అవ్వండి గైస్, ఓకేనా? Thank you, bye bye. Guys, నేను హేమంత్. ఈరోజు అయితే బ్లింకిట్కి అయితే ఇంటర్వ్యూకి వచ్చా. వాళ్ళైతే మర్యాదగా పోమని చెప్పారు, ముఖం మీద కాగితాలు ఇసిరి. నేనైతే వచ్చేసా. ఇంకా యూట్యూబ్ వీడియో అయితే చేసుకుంటున్నా. అదనమాట లైఫ్. ఇంకా సీరియస్, ఇంకా ఏ ఇంటర్వ్యూలకి వెళ్ళను, నాకు బుద్ధి వచ్చింది. ఇంకా రేపు నుంచి వీడియోలు వస్తే మీకు ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ గైస్, ఓకే. పోనీ అదే నిజం గైస్. లాస్ట్గా నాకు ఇంకా అర్థమైంది ఏంటంటే, ఈ జాబులు ఇవన్నీ నా వల్ల కాదు, గట్టిగా ప్రొడ్యూసర్ అయిపోతాం అనుకుంటున్నా. ఎవరైనా అడుగుతారు, బ్రో నాకు ఫోన్పే చేయని, నా దగ్గర రూపాయి లేదు గైస్. నేను అవుతా సీరియస్, తగ్గేదలే.
Sorry ass DJ.